భద్రాచలం వెంకటేశ్వర కాలనీలో ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం సందర్భంగా స్వామివారిని ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వామివారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
స్తోత్ర శతనామావళి భుజాంగరిష్యే. ఓం వెంకటేశాయ నమః. శ్రీనివాసాయ లక్ష్మీపతే నారాయణం అమృతాంశాయనం జగద్వందాయనం గోవిందాయనం శాశ్వతేనం ప్రభవేనం శేషాద్యనిలయనం దేవాయ నమః. కేశవాయ సంజ్ఞానవంజనాయనం శ్రీవత్సవక్షేణం సర్వేశాయనం గోపాలాయనం పురుషోత్తమాయ నమః. గోపీశ్వరం ప్రంజునేశ్యేనం వైకుంఠపడేనం ధ్యాయనం సుధాతనవేనం యాదవేంద్రం నిత్య ఎవ్వరుడేనం చతుర్వేదాత్మికాయనం విష్ణవేన మచ్చుడాయనం పద్మినే ప్రియాయనం ధరావడేనం సురవడే నమః. నిర్మలాయ నమః. దేవపూరితాయనం చతుర్భుజాయనం చక్రధామ్నేనం త్రిగుణాశాయ నమః. నిర్వికల్పాయనం నిష్కలంకాయ నమో నిరంతకాయ నమః. నిరంజనాయ నమః. నిరాపాఠయనం నిత్యతృప్తన్ నిరవద్ధయనం నిర్గుణాయనం గంగాధరాయణం సారంగపాణిం నందాకినేనం జటిలస్తాయనం వరప్రావిణీకాత్రేణం దీనబంధవే నమః. ఆర్తలోకభయప్రాయణం ఆకాశరాజవరదాయనం యోగహృత్పద్మంద్రాయణం దామోదరాయణం జగత్పలాయనం పాపాగ్నేనం భక్తవత్సలాయ నమః. త్రివిక్రమాయణం శుంశుమారాయణం జటామకుటవిడాయనం శంఖమార్జులసకర కింకినాధ్యరణం నీలామేఘస్య వదనవేనం విలుదార్చన ప్రియాయణం జగద్వ్యాపినేనం జగత్కర్తేనం జగత్పక్షేనం జగత్పడేనం సిద్ధార్థప్రాయకాయనం జిష్టువేనం దాసారాయణం దిశరవడేనం దేవకీనందనాయణం కన్యాసుతాఢ్యేనం పీతాంబరనగాయ వనమారణేనం మృగస్తమస్తగాయనం అశ్వారుడేనం ఖడ్గధారిణేనం ధనార్జనమస్తగాయనం కస్తూరే తిలకజ్వాలాయనం సచ్చిదానందరూపాయనం యజ్ఞరూపాయనం యజ్ఞముక్తి నిర్మాయనం పరమేశ్వరాయణం పరబ్రహ్మణేనం జగదీశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. కళ్యాణాయ శ్రీ నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సోచ్చిష్టమాలికాం భండగండ మంత్రనిష్టవే విష్ణుచిత్తతనూజాయ గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం త్వాం ప్రవర్తనేతరే శ్రీచంద్రణే మూలధామ్నే శటగోపాయాస్తు మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వే స్వార్తికేశే ఇతరాయ సోసిసాకిల సూరయే సోంజనా మాతృణే శేషాంశాయాస్తు మంగళం. గోవింద గోవింద. మంగళేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. శుక్లాభరణం వందే నగరాభరణం మునిం విశ్వదేశత్తరం భాగం చక్రే ద్రావిడ పాదయా శుక్లాలంకృతం నమర్ధనస్య.
దేస్య చరణం దేస్య హేమచరితనం దేస్య సహ కుటుంబానాం.
శ్రీ వెంకటేశ్వర స్వామినః పాదారవిందయోష్టోత్తరశతనామావళి పూజాం కరిష్యే. విష్ణుదేనం నారాయణం అమృతాంశాయనం జగద్బంధాయనం గోవిందాయనం శాశ్వతేనం సర్వేశాయనం గోపాలాయనం పురుషోత్తమాయ నమః. గోపీశ్వరం పరంజ్యోతిష్యేనం వైకుంఠపదేన ధ్యాయనం సిద్ధాచరవేనం యాధవేంద్రణం నిత్యజపనరూపదేనం చతుర్వేదాత్మికాయనం విష్ణవేన వచ్చుదాయనం పద్మినీ ప్రియాయనం ధరాపదేనం సర్వదేన.
శ్రీకాండాయ కళ్యాణాయ నిధే నిధేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. మన భద్రాచల క్షేత్రంలో సీతారాం నగర్ కాలనీలో వేంచేసినటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర వారి దేవాలయంలో జ్యేష్ఠమాసం ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వీచేసి అష్టోత్తర శతనామావళి పూజా కార్యక్రమాలు జరుపుకున్నారు.
స్వామివారికి ఉదయమే 5 గంటలకు సుప్రభాత సేవ జరిపించి 5:30 గంటలకు స్వామివారికి ప్రతిరోజులాగానే నిత్యారాధన, తదనంతరం సహస్రనామార్చన జరిగింది. మరియు ఆ తర్వాత నుంచి స్వామివారికి బాలభోగ నివేదన, వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అష్టోత్తర శతనామావళి పూజలు చేస్తూ వారికి తీర్థప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. మరి స్వామివారు మీకు తెలిసింది, గత 50 సంవత్సరాలుగా మన చేతుల మీదుగా పూజలు అందుకొని కొంగు బంగారంగా వేసినటువంటి కోనేటి రాయుడు మరి కొత్త కోవెల్లో వేంచేసి ఉన్నాడు. భక్తులందరూ కూడా స్వామివారు మన గతంలో ఆలయంలో స్వామివారు చాలా నేల మట్టంలో నేల మీదకి ఒక 3 అంగుళాలు 4 అంగుళాలు తేడాతో పైకి ఉన్నారు. మరి ఈసారి ఇప్పుడు ఈ కొత్త ఆలయంలో సుమారుగా 2.5 అడుగుల పైనగా ఉండడం మూలాన స్వామి ఎంతో గంభీరంగా ఆనందంగా ఉంటున్నారు. మరి స్వామివారు కూడా మనం చేసేటువంటి పూజలు కానీ, మీరు తెచ్చినటువంటి పూలమాలలతోటి కానీ అలంకారం చేయడం లోపల స్వామివారు ఎంతో ఆనందం చెందుతూ మనల్ని కూడా ఆనందింపచేస్తూ మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా మర్చిపోయి ఆ స్వామివారిని చూసుకుంటూ కూర్చుందామా అన్నంతగా ఉన్నది. మరి భక్తులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో మనం చేసినటువంటి కార్యక్రమం మన మీడియా ద్వారా కానీ, లేదా ఈ రీల్స్ అని, లేదా వాట్సాప్ ద్వారా కానీ ఎక్కడెక్కడో ఉన్నటువంటి భక్తులందరూ కూడా మన ఆలయాన్ని చూసి భద్రాచలంలో ఫలానా సీతారామ కాలనీలో కొత్తగా ఆలయం కట్టారట అని చెప్పంటూ మన ఆలయాన్ని చూడడానికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చేసి మన ఆలయాన్ని చూస్తున్నారు. మరి అంతగా సర్వాంగ సుందరంగా మనం ఆలయం తీర్చిదిద్దుకున్నాము. మరి ఇంతటి ఘనత మన భద్రాచలంలో ఉన్న ప్రజలందరికీ దక్కింది. ఇదేది కమిటీ వారిది కానీ, లేదా ఆలయ అర్చకులను, లేదా ఇంకో కమిటీ అని కానీ కాకుండా భక్తులందరికీ దక్కింది. భక్తులందరూ కూడా మీ అందరూ కూడా చేయూతనిచ్చేసి మా వంతుగా మేము స్వామివారికి ఇద్దాము, స్వామివారి కొత్తగా ఆలయం నిర్మించుకుందామని చెప్పి మీరు ఇచ్చినటువంటి చేయూతతోటే మన ఇంత దూరం వచ్చింది. స్వామివారి ఇంత వైభవంగా ఆలయాన్ని కట్టుకొని ఉన్నారు. మొన్నటి రోజున మన సెల్ ఫోన్ ద్వారా చూసుకొని సత్తుపల్లి నుంచి వచ్చారు దంపతులు. ఆలయం చూద్దామండి అని చెప్పొచ్చారు. చూసి వారు ఎంతో ఆనందం చెందారు. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఇంతవరకు ఇలాంటి ఆలయం లేదు. మరి అలాంటి ఆలయాన్ని మీరు భద్రాచల వాసులు నిర్మించుకున్నారు. చాలా ఆనందం అండి. ఒక 100 సంవత్సరాలకు సరిపడే సంపదను భద్రాచలానికి, భద్రాచల ప్రజలందరికీ కూడా చేకూర్చారు. మరి అంతటి ఘనత మరి ఆ మహానుభావుడు సూరిబాబు గారని మన స్థవడి గారు, వారు కూడా మనం ప్లాన్ ఇచ్చింది కాదు, మనం స్థలం చూపించాము, మాకు ఈ విధంగా కావాలి, ఆలయం కావాలి, కొత్తగా ఆలయం కావాలని అన్నాము. వారు వారికి తోచిన విధంగా ఈ విధంగా అందంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా మన చేతుల రంగులు ఇచ్చి మన చేతులు పెట్టారు. మరి అంతటి ఘనత స్వామివారికి ఆ సూర్యబాబు గారు దక్కించారు. మరి ఆ స్వామివారు కూడా ఎంతో వైభవాన్ని తెచ్చిపెట్టుకున్నారు. మనకు మళ్ళా ఒక 150 సంవత్సరాలు కూడా ఈ సంపద చెక్కు చెదరకుండా ఉండే విధంగా మనం తీర్చిదిద్దాము. భద్రాచల ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మరి అతి త్వరలోనే మరి స్వామివారికి మండల పూజ అని చెప్పి ఉంటుంది. మళ్ళీ 41 రోజుల పట్ల 40 రోజుల తర్వాత స్వామివారికి మళ్ళా నవకలశ స్థపనం చేసుకొని సంప్రోక్షణ హోమము, అదేవిధంగా మరి అమెరికాలో ఉన్నటువంటి నంద్యాల వెంకటరత్నం గారు వారి అన్నదమ్ములు వారి తండ్రి గారి జ్ఞాపకార్థంతో మరి ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగు చేయించారు. అది కూడా ఈ యొక్క 5-6 రోజుల వచ్చేస్తుంది. ఆ ధ్వజస్తంభానికి కూడా కొత్తగా ఇత్తడి తొడుగు తొడిగి ఆ తర్వాత మరి దానికి కూడా సంప్రోక్షణ చేసుకోవడం జరుగుతుంది. కనుక మరి అతి త్వరలోనే మరి మండల పూజకు డేటు నిర్ణయించి మీ అందరికీ కూడా తెలియపరుస్తాము. మీరందరూ కూడా మన ప్రతిష్టా మహోత్సవంలో ఎలా అయితే పాల్గొన్నారో అలా పాల్గొని మరి స్వామివారి చేయటువంటి అన్నప్రసాదం కానీ అభిషేకం భాగ్యాన్ని కూడా పొంది మరి స్వామివారి కృప పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.